మటన్ వండుతున్నాను. మటన్ అయితే ఇవాళ వెరైటీగా వండుతాను చూడండి. ఫస్ట్ అయితే మటన్ ఇలా కడిగేసి రెండుసార్లు నీళ్ళు పంపేసుకొని మటన్ వండుతున్నాను. ఇవాళ మటన్ అయితే మనం వెరైటీగా వండుతాను చూడండి. ఇవాళ మటన్ అయితే రెండుసార్లు కడిగేసి ఇదైతే ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకొని ఉడకనివ్వాలి. రెండు నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ మనం మసాలాలు అన్నీ వేసి వంట చేసుకుందాం. ఇలా మంచిగా రెండు సార్లు మూడు సార్లు కడిగేసి కుక్కర్లో వేసి అయితే ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకానైతే ఉడకనియాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ యథావిధిగా కర్రీలాగా వండుకోవాలి. కర్రీ ఎట్లా చేసుకోవాలనేది అయితే నేను చూపిస్తాను. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తాను. వాటర్ అయితే ఎక్కువ పోసుకోవద్దు, పొంగుతుంది. ఇట్లా పోసు ఇంత పోసుకుంటే సరిపోతుంది. కుక్కర్ విజిల్ వచ్చేలోపు అయితే మనం మసాలాలు పట్టుకుందాం. కొబ్బరి, గసాలా గసాలా మనకు చికెన్లనైనా మటన్లనైనా వేసుకుంటే వేడి కూడా కాకుండా ఉంటుంది. వేడిని అనేది తీసేస్తుంది గసాలా అనేది. గసాలా మూడు స్పూన్లు, కొంచెం ఉప్పు కూడా వేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఒక స్పూన్ ఉప్పు ఇవైతే మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే పచ్చి ధనియాల పొడి ఇది కూడా కలిపి మిక్సీ చేద్దాం. అది పచ్చి ధనియాల పొడి కానీ కొంచెం గరక గరక ఉన్నది. కొంచెం వాటర్ కూడా వేసి మెత్తగా పట్టుకుందాం పేస్ట్ లాగా. ఇట్లా మొత్తం మొత్తం గంధంలాగా పట్టించుకోవాలి. మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ చూద్దాం. నాలుగు విజిల్స్ అయితే వచ్చాయి. ఇవి గ్యాస్ పోయిన తర్వాత మళ్ళీ మనం తీద్దాం ఓపెన్. మటన్ అయితే మంచిగా ఉడికింది. ఐదు విజిల్స్ పెడితే ఇక ఇట్లా మంచిగా ఉడికిన తర్వాత తీసేసి మనం అదే అదే కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకొని గిన్నె కాస్త తోమేసి ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో ఆయిల్ వేడి అయ్యాక పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కాస్త ఎక్కువనే వేసుకోవాలి. గుజ్జు మంచిగా వస్తే మంచిగా ఉంటుంది. మనం కట్టెల పొయ్యి మీద వండుకున్న టేస్ట్ వస్తుంది అన్నట్టు ఇట్లా వండుకుంటే, అందుకని ఇలా వండుకోవాలి. ఇవైతే గోలనివ్వాలి, మంచిగా గోలాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు. ఉల్లిగడ్డ అయితే ఎర్ర గోలిపోయింది. ఇప్పుడు కొంచెం పుదీనా పుదీనా కూడా కాస్త గోలనివ్వాలి.
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ రెండు స్పూన్లు. మటన్ కదా కాస్త ఎక్కువనే పడుతుంది. అట్లాగే పసుపు, ఇవన్నీ నూనెలో మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఉడికి పెట్టి ఉడికించి పెట్టిన మటన్ అయితే వేసేద్దాం. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం కుక్కర్లో వేసి ఉడికించి నాలుగు విజిల్లు వేసి ఉడికించి పెట్టినాం కదా, ఈ మటన్ అయితే వేసేద్దాం. ఇది కూడా కాస్త ఫ్రై కానివ్వాలి. గోలియాలి ఇట్లా కాసేపు. గోలిచ్చిన తర్వాత మనం కారం అనేది వేసుకోవాలి. ఆయిల్లో కాసేపు అయితే ఫ్రై చేయాలి మటన్, ఎందుకంటే అల్లం పేస్ట్, పసుపు, ఆయిల్ ఇవన్నీ మటన్ పట్టేలాగా మంచిగా ఇట్లా ఫ్రై చేయాలి. ఇలా మధ్యలో మధ్యలో కలబెట్టుకుంటూ మనం ఫ్రై అయితే కానీ ఫ్రై అయింది కదా. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం రెండు చెంచాలు, అట్లాగే మసాలా కారం కూడా వేసేసుకుందాం. ఇది ఒక రెండు చెంచాలు. ఇప్పుడు మనం పట్టి పెట్టి పట్టుకొని ఉంచినాం కదా కొబ్బరి, గసాల, ఈ మిశ్రమం కూడా మనం వేసేసుకుందాం. ఇట్లా వండుకుంటే గుజ్జుకు గుజ్జు వస్తుంది, టేస్ట్కు టేస్ట్ బాగుంటుంది. అట్లాగే మనం మనం తిన్నా కూడా వేడి కాకుండా ఉంటుంది. టేస్ట్ అయితే మనం కట్టెల పొయ్యి మీద వండుకున్నట్టుగా వస్తుంది. ఉప్పు మనం పట్టిన మసాలా కూడా వేసినాక ఇలా మస కాసేపు మంచిగా కలుపుకోవాలి. మసాలా అంతా మటన్ పట్టేలాగా మధ్య మధ్యలో మస్తు సేపు అయితే కలపాలి. ఇప్పుడు పట్టింది కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చినట్టు అవుతుంది కదా. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న వాటర్, మటన్ వాటర్ కూడా పోసేసుకుందాం. మొత్తం పోసేయాలి. ఇప్పుడు ఫుల్ పెట్టి ఉడకనివ్వాలి. ఇక అన్నీ వేసేసాం కదా మనం. ఫుల్ పెట్టి ఉడకనిస్తే సూపు టేస్ట్ బాగానే ఉంటుంది, మొక్క టేస్ట్ బాగానే ఉంటుంది. మనం కట్టెల పొయ్యి మీద వండుకుంటే టేస్ట్ అయితే ఎలా వస్తుందో అలా వస్తుంది. ఇట్లా ట్రై చేసి చూడండి ఒకసారి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఎండాకాలంలో ఎక్కువ మనం గసాలు వేసుకొని తింటే మటన్ కానీ చికెన్ కానీ వేడి కాకుండా ఉంటుంది అన్నట్టు. ఇలా ఉడికింది కదా, ఇలా ఉడికింది, ఇక చిక్కగా వచ్చింది టేస్ట్ సూప్ కూడా ఇట్లా. ఇప్పుడు మనం కాస్తంత వేయించిన ధనియాల పొడి, కొత్తిమీర ఒక్కసారి కలిపేసి మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలా అయితే ట్రై చేయండి. మటన్ మస్తు ఉంటుంది, ఇట్లా టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనం కట్టెల పొయ్యి మీద దీంట్లో జొన్న గడక చేసుకుంటే అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ మరి.